సింహరాశి. సింహరాశి వారికి ఈ నెలలో కొంచెం పర్వాలేదని చెప్పుకోవాలి. అనుకున్నట్టు పనులు అనుకున్నట్టుగా పూర్తి చేస్తూ ఉంటారు. కొన్ని చికాకుల వల్ల మీది కాకపోయినా సరే కొన్ని పనులు మీరు నెత్తి మీద వేసుకుని వాటిని కూడా పూర్తి చేసే అవకాశం ఎక్కువ లభిస్తుంది. రాజకీయ నాయకులకు మాత్రం కాస్త ఇబ్బందిదాయకంగా ఉంటుంది. ఎప్పటి నుంచో పొంచి ఉన్నటువంటి మీ శత్రువు మీకు దెబ్బ చేసేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఈ అవకాశం కోసం చాలామంది చూస్తూ ఉంటారు. మీరు వాళ్ళకి ఒక ఛాన్స్ ఇచ్చేసినట్టే దీనివల్ల గౌరవం అనేటువంటిది కొంచెం దిగిపోయేటువంటి అవకాశం లభిస్తుంది. ఇక ఎవరైతే సినీ, సంగీత, సాహిత్య, కళా పరిసరాల్లో ఉంటారో వారికి అంతగా అవకాశం లభించడం లేదు. ఈ నెల కూడా మీ యొక్క సాధన పెంచుకోవాలి. రియల్ ఎస్టేట్లో కానీ, స్టాక్ మార్కెట్లో కానీ, వ్యాపారాలు కానీ ప్రారంభం చేద్దామన్న వారు ప్రత్యక్షంగా చేయండి, ఎటువంటి ఇబ్బందులు లేవు. పైగా మీరు చేసేటువంటి వ్యాపారం వచ్చేసరికి ఇనుము కానీ, ఇత్తడి కానీ, వెండి కానీ లేదా పాలకు సంబంధించినటువంటి పదార్థాలు అయి ఉంటే కనుక అద్భుతంగా కలిసి వస్తుంది. అంతేకాకుండా తాత ముత్తాతల నుంచి మీకు సంభవించేటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది ఈ నెలలో వచ్చేటువంటి అవకాశం ఎక్కడ కనిపించట్లేదు. దాన్ని నేను ఇప్పిస్తాను, నాకు ఇంత ధనమి అని ఎవరన్నా అన్నా కూడా దాన్ని నమ్మద్దు. మీరు ఎక్కడి నుంచైనా అప్పు తెచ్చి ఉంటే కనుక ఆ అప్పు తీర్చేటువంటి మార్గం అరవై శాతాలు కనబడుతున్నాయి. మీకు అప్పు పుట్టేటువంటి మార్గం నలభై శాతమే కనబడుతోంది. కావున ధనం విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఆచితూచి ఖర్చు పెట్టుకోవడం చాలా మంచిది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే జ్ఞాపకశక్తి అనేటువంటిది కొంచెం పెరుగుతుంది. దీనివల్ల మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పరచుకుంటూ ఉంటారు. ఆడవారి విషయానికి వస్తే సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో మీకు పుత్ర సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఎప్పటి వరకు సంతానం కోరికతో ఎవరైతే ఉన్నారో వారికి ఈ నెల కూడా నిరాత్సాహ నిరుత్సాహం అనేటువంటిది ఏర్పడుతుంది. వివాహం కొరకు చూసేటువంటి వారికి చక్కగా వివాహయుక్తుడు వచ్చేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. వివాహం అయితే ఖరారవుతుంది. కానీ వివాహాన్ని కొన్ని క్లిష్ట పరిస్థితుల వల్ల వాయిదా వేసుకునేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఎవరైతే ధనపరంగా ఆలోచిస్తున్నారో, మీరు స్టాండర్డ్ అయినటువంటి సంపాదన కోసం చూస్తున్నారో ఈ నెలలో అది లభించేటువంటి అవకాశం లేదు లభించేటువంటి అవకాశం లేదు. కాస్త ధనం విషయంలో జాగ్రత్తగా ఉండండి. సింహరాశి వారు ఆరోగ్యం విషయంలో వెన్ను వెన్నెముక వెనక భాగం అంటే నడుం వెనక భాగంలో కాస్త ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ప్రమాదాలు జరిగేటప్పుడు ఈ బోన్ కాలర్ బోన్ అనేవి ఏవైతే ఉంటాయో అవి ఇరిగిపోయేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సింహరాశి వారు మీ వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. పరో మీకు కేవలము గోచార రీత్యా అయితే మాత్రం నేను రెమెడీ చెప్తున్నాను వినండి. ఏదన్నా అమ్మవారి దేవాలయంలో ఏదన్నా అమ్మవారి దేవాలయంలో తెల్లటి పుష్పాలు తీసుకుని పదకొండు ప్రదక్షిణలు చేసి మహాదేవ్యై మహారూపియై మహాశక్తిదాయినై నమో నమః అని చెప్తూ ఆ పుష్పాలు అర్చన గావించడం, అమ్మవారి ఎదుట చక్కగా భస్మాన్ని వృత్తాకారంగా పెట్టి కుంకుమని అడ్డంగా ధరించడం వల్ల జగదాంబిక మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది.